ఆరవ తేదీ రోజు సుప్రీంకోర్టు న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ పైన జరిగిన అడ్వకేటు, సామాన్య అడ్వకేట్ అయిన ఆడు ఆర్ఎస్ఎస్ ఎవరు డబ్బులు అమ్ముడుపోయిండో బూటు విసరడం ఇచ్చేసి ఒక మా దళిత జాతికి చెందిన, మాదిగ జాతికి చెందిన సుప్రీంకోర్టు అత్యుత్తమ, దేశంలో సుప్రీంకోర్టు అత్యుత్తమ న్యాయస్థానము, దాన్ని ఓర్వలేక ఒక దళిత బిడ్డను పైన బూటు విసిరితే మళ్ళీసారి చర్చి మీద కుర్చీ మీద కూర్చోవడానికి వీల్లేదు కాబట్టి అతను తెలకుండా అక్కడ రక్షకులు అంగరక్షకులు ఆపారు కాబట్టి సరిపోయింది. లేదంటే ఈరోజు ఆయన ఆయన జస్టిస్ పదవికి రాజీనామా చేయాల్సి వస్తుండే. ఎందుకంటే ఇది రాజ్యాంగం రాసి ఉందన్నమాట. ఎవరైనా ఎవరైనా హిందువులు దుండగుడు అలా పైన న్యాయ న్యాయ న్యాయమూర్తి పైన చెప్పగలిగితే డైరెక్ట్ అతను దిగిపోవాల్సిందే, పదవిలో కొనసాగని హక్కు లేదన్నమాట. రాజ్యాంగం రాజు రాయబడ్డది కాబట్టి ఆ ప్లాన్ తోని ఎన్ని కోట్లకు అమ్ముడుపోయినాడు అడ్వకేట్ గాడు, ఆయన వెంటనే బహిరంగ ఉరిదీయాలి. ఇలాంటి వారిని చెప్పు కాదు ముక్కుతో నాయకురాసి బహిరంగ ఉరిదీయాలని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని కోరుతున్నాను నేను. జై భీమ్, జై భీమ్.